My precious children of God, I greet each one of you in the mighty name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు.
Today we are going to meditate Psalm chapter 3, verse 5.
ఈరోజు మూడో కీర్తన 5వ వచనాన్ని మనం ధ్యానించబోతున్నాము.
It says, I lay down and slept. I woke again, for the Lord sustained me.
యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును.
What a hope we have in God through this verse.
ఈ లేఖనము ద్వారా ప్రభువునందు ఎంత గొప్ప నిరీక్షణ కలిగి ఉన్నాము.
I lay down and slept. I woke again, for the Lord sustained me.
కావున నేను పండుకుని నిద్రపోయి మేలుకొందును, యెహోవా నాకు ఆధారమై ఉన్నాడు.
Many people go to sleep without peace.
అనేకులు సమాధానము లేకుండా నిద్రపోతారు.
They are troubled with so many worries and cares of this world.
ఈ లోకంలో ఉన్న అనేక సమస్యల గురించి వారు చింతిస్తూ ఉంటారు.
But my friends, what you have to do at that time?
కానీ స్నేహితులారా, ఆ సమయంలో మీరేం చేయాలి?
Let me tell you from my own experience,
నా సొంత అనుభవం నుండి మీకు నేను చెప్పాలనుకుంటున్నాను.
from the experience of my husband.
నా భర్త యొక్క అనుభవము నుండి.
In the ministry, we had to go through many, many troubles.
పరిచర్యలో మేము అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చేది.
What we used to do?
మేమేమి చేసేవారము?
We kneel down immediately, even though it is 11 o'clock or 2 o'clock or 3 o'clock in the night.
రాత్రి 11 అయినా 2 అయినా 3 అయినా కూడా మేము వెంటనే మోకాల్లోని ప్రార్థించేవారము.
When we are troubled in our heart, we should not go to bed. We should not try to sleep,
మనం హృదయంలో కలత చెందినప్పుడు పడుకోవాలి అని అనుకోకూడదు.
but kneel down.
మోకరించాలి.
This is the thing you have to do.
మనం చేయాల్సింది అదే అయింటది.
Kneel down and cry unto the Lord.
మోకరించండి, ప్రభువుకి మొరపెట్టండి.
The Lord will answer all your worries at any time.
ఏ సమయమందైనా ప్రభు మీ యొక్క చింతలన్నిటికీ జవాబునిస్తాడు.
Night or day or middle of the night, any time He is available.
పగలైనా అర్ధరాత్రైనా ఆయన ఎల్లప్పుడూ మనకు లభ్యంగా ఉంటాడు.
That is the greatness of God.
దేవుని గొప్పతనం అదే అయ్యున్నది.
When you cry unto Him, what will do?
మీరు ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన ఏం చేస్తాడు?
The Lord shall sustain you.
ప్రభువు మీకు ఆధారముగా ఉంటాడు.
Read this promise again and again.
ఈ వాగ్దానమును మరలా మరలా చదవండి.
And Psalm 18:35, 63:8 says, Your right hand has held me up.
కీర్తన 18:35 మరియు 63:8 ప్రకారము నీ కుడి హస్తము నన్ను ఆదుకొనును.
The psalmist believes the right hand of the Lord will be holding you at all times.
ప్రభు యొక్క కుడిహస్తము ఎల్లప్పుడూ మనల్ని ఆదుకుంటుంది అని కీర్తనాకారుడు నమ్మి ఉన్నాడు.
When you cry unto the Lord at the middle of the night, He'll hear your cry, my friends.
అర్ధరాత్రి వేళలో మీరు ప్రభువుకి మొరపెట్టినప్పుడు ఆయన ఆలకిస్తాడు స్నేహితులారా.
Psalm 145 verse 14 says, the Lord upholds all who fall.
కీర్తన 145:14 వచనం ప్రకారము యెహోవా పడిపోవారినందర్నీ ఉద్ధరించువాడు.
But what you have to do?
అయితే మీరేం చేయాలి?
According to Psalm 91 verse 1, you should dwell in the secret place of the Most High.
91వ కీర్తన మొదటి వచనం ప్రకారము మహోన్నతుని చాటున మీరు నివసించాలి.
Then you shall abide under the shadow of the Almighty.
అప్పుడు సర్వశక్తుని నీడన మీరు విశ్రమించెదరు.
He'll sustain you.
ఆయన మిమ్మును ఆదరిస్తాడు, మీకు విడుదల కలుగజేస్తాడు, సమాధానమిస్తాడు.
He'll deliver you. He'll give you peace. Then you can go to bed peacefully.
అప్పుడు మీరు సమాధానముతో నిద్రపోతారు.
That's what we have experienced in our lives.
మా జీవితంలో మేము అదే అనుభూతి చెందాము.
Are you troubled in your heart?
మీ హృదయంలో మీరు కలత చెందుతున్నారా?
Are you not able to sleep freely during the night time?
రాత్రి వేళలో సమాధానంతో నిద్రపోలేకపోతున్నారా?
Cling on to Him.
దేవుణ్ణి హత్తుకొనండి, దేవుణ్ణి హత్తుకొనండి, గట్టిగా ఆయనను హత్తుకొనండి.
Cling on to Him tightly. And the Lord will do miracle in your life and He will give you peace.
ప్రభు మీ జీవితంలో అద్భుతము చేసి సమాధానమిస్తాడు.
Now let us pray to receive this God-given peace.
ఇప్పుడు ప్రభు ఇచ్చే ఆ సమాధానమును ప్రార్థించి పొందుకుందాము.
Our precious Heavenly Father,
ప్రశస్తమైన పరలోకపు తండ్రి, మీరెంత గొప్ప ప్రభు అయి ఉన్నారు.
what a great God you are. Hallelujah.
Hallelujah.
Father, take control of the lives of all your children who are crying,
మొరపెడుతున్న నీ బిడ్డల జీవితాలని నీ అదుపులోకి తీసుకొనండి.
unable to go through their misery in their lives.
జీవితంలోని కష్టాలను ఎదుర్కొనలేక మొరపెడుతున్నారయ్యా.
Take away all the problems in their lives, oh Father.
జీవితంలోని సమస్యలను తొలగించండి తండ్రి.
You will sustain your children.
నీ బిడ్డలను ఆదరించి ఆదుకొనండి.
According to that promise, sustain your children.
ఆ వాగ్దానము చొప్పున వారిని ఆదరించండి.
Fill them with your peace.
నీ సమాధానముతో నింపండి.
Guide them, Lord.
వారిని నడిపించండి.
Let them go to the right place.
సరి అయిన స్థలముకు వెళ్ళుదురుగాక, సరి అయిన పనులు చేయుదురుగాక, నీ ఆశీర్వాదములు పొందుకొందురుగాక.
Do the right thing and receive all your blessings. More than everything, let them be filled with the peace that passeth all understanding.
అన్నిటికీ మించి సర్వజ్ఞానమునకు మించిన సమాధానముతో నింపబడుదురుగాక.
In Jesus' name we pray.
యేసు నామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
ఆమేన్.